శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. శ్రావణ మాసం అనగానే మనకి వ్రతాలు పూజలు గుర్తొస్తాయి. సో ఆ వ్రతాలకి పూజలకి కావాల్సిన పూజా కలెక్షన్ అంతా చూపిస్తున్నాము. పూజా కలెక్షన్లో ఫస్ట్ ఐటమ్ అండి సింహాసనం. ఇది ఈ సింహాసనం ప్యూర్ సిల్వర్లో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా లక్ష్మీదేవి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చిందండి ఇది. సో ఈ ఫినిషింగ్ కానీ వర్క్ కానీ చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి మీడియం సైజ్ వస్తుంది. దీనిలో స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సింహాసనంలో ఎక్కువ విగ్రహాలు కూడా పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది తులసి కోట అండి. ప్యూర్ సిల్వర్లో వచ్చిన ఈ తులసి కోట అయితే మనకి ఇక్కడ స్వామివారి నామం వస్తుంది. ఇక్కడ చక్కగా బిగ్ సైజ్లో వచ్చిందండి. ఇటువైపు వచ్చేసరికి శంకు చక్రాలతో వచ్చింది డిజైన్. పూజా కలెక్షన్లో మరొక డిజైన్ అండి. ఇది నక్షీలో వస్తుంది. ప్యూర్ సిల్వర్లో వచ్చిన ఈ డిజైన్ అయితే ఇది బిందె. సో ఇది అష్టలక్ష్ములతో వచ్చిన బిందె అండి. ఇది ఫైవ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది. దీనిలో కూడా మనకి ప్లెయిన్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇలాగే నక్షీలో స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే ఉన్నాయండి. గంగాళం బిగ్ సైజ్లో వచ్చిన గంగాళం అండి ఇది. మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కానీ టెంపుల్స్లో కానీ సో ప్రసాదాలకి కొబ్బరి నీళ్ళకి అలాంటి వాటికి యూజ్ చేస్తారు కదా. ఇది శంకుచక్ర నామాలతో వచ్చిన డిజైన్ అండి ఇది. అండ్ సైడ్స్ కూడా హ్యాండిల్కి గ్రిప్పింగ్ అనేది ఇలా వస్తుంది మనకి. సో వీటిలో కూడా సైజ్ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ అలాగే పూల బుట్ట ఫ్లవర్ బాస్కెట్ చూసారా, చాలా డిజైన్ అయితే చాలా బాగుంది కదా. మీకు అన్ని శ్రావణ మాసం కలెక్షన్లో అష్టలక్ష్మి కలెక్షనే చూపిస్తున్నామండి ఈరోజు అయితే. సో వీటిలో కూడా మనం ఫ్లవర్స్ బిగ్ సైజ్లో కానీ స్మాల్ సైజ్లో కానీ ఎక్కువైతే పెట్టుకోవచ్చు. అలాగే ఫ్రూట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు ఇది. సో దీనిలో కూడా సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. పూజా మందిరం అండి. సో మనం ఇందాక సింహాసనం చూసారు కదా మీరు, ఇది పూజా మందిరం వస్తుంది. పూజా మందిరం కూడా చూసారా, స్మాల్ సైజ్లో చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి ఇదైతే. నియర్లీ ఇది రెండు కేజీల మూడు వందల గ్రాముల దాకా పడుతుందండి. ఇది కూడా మొత్తం నక్షి వర్క్ లో వస్తుంది. ప్యూర్ సిల్వర్ లో వచ్చిన ఈ పూజా మందిరం అయితే డిజైన్ చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. అండ్ అలాగే కుందులు, మనం పూజ చేసుకునేటప్పుడు కుందులు అనేవి వెరీ ఇంపార్టెంట్ కదా. సో అదే విధంగా మన దగ్గర స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే నార్మల్ కుందులు కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది. సో మిడిల్లో కోకోనట్ షేప్ వచ్చి లక్ష్మీదేవి వచ్చారు చూసారా, ఇదైతే చాలా బాగుందండి. చక్కగా మనం వరలక్ష్మి వ్రతానికి కానీ దేనికైనా సరే ఫెస్టివల్స్కి ఈ విధంగా పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ డిజైన్ కూడా చూసారా, పైనుంచి కింది వరకు కూడా మనకి పీకాక్ డిజైన్తో ఎంబోసింగ్ వచ్చింది పైన కూడా. సో కింద వచ్చేసరికి ఈ ప్యాటర్న్ అంతా చాలా బాగుందండి.
మనం చేసుకునే వ్రతాలకి పూజలకి కలశం చెంబు అనేది తప్పనిసరిగా యూజ్ చేస్తాం కదండి. సో అలాంటి కలశాల్లో వచ్చేసరికి మన దగ్గర డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. సో ఇది అష్టలక్ష్మి డిజైన్తో వచ్చిన ఈ కలశం చెంబు అయితే, సో ఇది వచ్చేసరికి మనకి నక్షి డిజైన్ అనమాట. ప్యూర్ సిల్వర్లో వస్తుంది ఇది. దీనిలో కూడా సైజెస్ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. దీనిలోనే మరొక డిజైన్ అండి కలశం చెంబులో. అసలు ఇదైతే చూడండి ఎంత బాగుందో. సో మనకి ప్రతి అమ్మవారు కూడా చాలా క్లియర్గా ఎంబోజింగ్లో కనిపిస్తున్నారు, త్రీ డి ఫినిషింగ్లో. ఈ విధంగా మనం కలశం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే నెక్స్ట్ మీకు మరొక డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాం. సో కంప్లీట్గా పూజా సెట్ అండి ఇది. ఈ పూజా సెట్ అయితే మనకి నియర్లీ రెండు కేజీల వరకు అయితే ఉండొచ్చు. సో దీనిలో వచ్చేసి మన దగ్గర రెండు వందల యాభై గ్రాముల నుంచి రెండున్నర కేజీల వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి పూజా సెట్స్ అనేవి. సో కంప్లీట్గా మనకి పూజ దగ్గరికి ఏమేం కావాలో మొత్తం మేము ఇలా ఈ విధంగా సెట్ చేయడం జరిగింది. కలసం చెంబు వస్తుంది, అలాగే దీపారాధన కుందులు వచ్చాయి, పంచపాత్ర ఉద్ధరణి, తాంబూలం ప్లేట్ వస్తుంది, అగరబత్తి స్టాండ్ వచ్చింది డిఫరెంట్గా చూసారా. అలాగే మనకి ఇది హారతి స్టాండ్, ఇది చూసారా అండి, కుబేర కొంచెం వచ్చింది. సో దీనిలో కూడా మన దగ్గర స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. ప్రసాదం బౌలు, గంట. సో ఈ విధంగా మన దగ్గర అయితే చక్కగా పూజా సెట్లో రెండు రెండు వందల యాభై గ్రాముల నుంచి రెండున్నర కేజీల వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో సెట్స్ అయితే ఇక్కడ మీకు పెట్టి చూపిస్తున్నామండి. ఇది మీడియం సైజ్ వస్తుంది, దానిలో ఇది కొంచెం స్మాల్ సైజ్ వస్తుందండి.